Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం గవర్నర్ అండ్ జనరల్ టాపిక్ అయితే మాట్లాడుకుందాం. ఈ గవర్నర్ అండ్ జనరల్ టాపిక్ మాట్లాడుకోవాలంటే ఫస్ట్ మనం ప్లాసీ యుద్ధం నుంచి అయితే మాట్లాడుకోవాల్సి అయితే ఉంటుంది. ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే మనకి 1757లో ప్లాసీ యుద్ధం అయితే జరిగింది. సిరోజుల్ అనే వ్యక్తి రాబర్ట్ క్లైవ్ వీళ్ళిద్దరి మీద అయితే జరిగింది. ఈ యుద్ధంలో రాబర్ట్ క్లైవ్ అనేవాడు గెలిచి ప్లాసీ యుద్ధం అయితే గెలుచుకొని ఈ బెంగాల్, అక్కడ బెంగాల్ అని ఇక్కడ ప్రాంతం ఉంటుంది, పశ్చిమ బెంగాల్. ఈ బెంగాల్ ప్రాంతాన్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి అయితే తీసుకున్నారు. అలాగే ఆ బెంగాల్ తర్వాత ఈ యుద్ధం తర్వాత చాలా మార్పులు అయితే తీసుకొచ్చారు బ్రిటిష్ వాళ్ళు. ఇక్కడైతే వాళ్ళు ఏం తీసుకొచ్చారంటే భారతదేశానికి మొత్తానికి ఒక ముగ్గురు గవర్నర్స్ అయితే మనం పెట్టుకుందాం, ఆ భారతదేశం మొత్తం వాళ్ళు చెప్పినట్టే ఇక్కడ పరిపాలన అయితే జరిగిద్ది అని ఈస్ట్ ఇండియా ఫైనల్ డెసిషన్ మాత్రం ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి అయితే వచ్చింది. అలా అనుకోని వాళ్ళు గవర్నర్ ఏ ప్రాంతానికి అయితే గవర్నర్ పెడుతున్నామో ఆ ప్రాంతం పేరు తర్వాత చివరిలో గవర్నర్ అని పెట్టుకుందామని డిసైడ్ అయ్యారు. అలా బెంగాల్లో ఒక గవర్నర్, ఆ తర్వాత ముంబైలో ఒక గవర్నర్, ఆ తర్వాత మద్రాసులో ఒక గవర్నర్ ఎలా పెట్టుకున్నారు. ఇక్కడ బెంగాల్ గవర్నర్ని బెంగాల్ గవర్నర్ అని పిలిచేవాళ్ళు, ఇక్కడ ముంబై గవర్నర్ని ముంబై గవర్నర్ అని పిలిచేవాళ్ళు, మద్రాస్ గవర్నర్ని మద్రాస్ గవర్నర్ అని పిలిచేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఈ భారతదేశాన్ని మూడు భాగాలుగా చేశారు. ఈ భాగం వచ్చేసి ఈ బెంగాల్ గవర్నర్ అయితే చూసుకుంటాడు, ఈ భాగం వచ్చేసి ఇక్కడ ముంబై గవర్నర్ అయితే చూసుకుంటాడు, ఈ మిగిలిన భాగం మొత్తం ఈ మద్రాస్ గవర్నర్ అయితే చూసుకుంటాడు. వాళ్ళు చెప్పింది ఇక్కడ వినాలని వాళ్ళైతే ఇలా డిసైడ్ అయ్యారు. అయితే ఫైనల్ డిసిషన్ మాత్రం ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంటుంది కదా లండన్లో, వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే ఇలా ఈ తర్వాత చెప్పుకుందాం. అయితే ఈ ముగ్గురు గవర్నర్స్కి సేమ్ పవర్స్ ఇచ్చారు, సేమ్ శాలరీ ఇస్తున్నారు. ఇలా ఇవ్వటం వల్ల అక్కడ ఒక ప్రాబ్లం అయితే వచ్చింది వాళ్ళకి. ఎప్పుడైనా సరే వాళ్ళు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా వాళ్ళు ముగ్గురిని పిలిచేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పుడు రవాణా ఖర్చులు అవన్నీ ఉండేవి కాదు, ఫెసిలిటీస్ అంత ఎక్కువగా ఉండేవి కావు. అయితే ఇక్కడ బెంగాల్ గవర్నర్ మాత్రమే పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ బెంగాల్ ప్రాంతం అనేది వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ అక్కడ సారవంతమైన భూములు ఉంటాయి. ఇక్కడ సారవంతమైన భూములు ఉండటం వల్ల అక్కడ వరి అనేది ఎక్కువగా పండేది, పంటలు ఎక్కువగా పండితే అక్కడ భూమి శిస్తు కూడా ఎక్కువగా వచ్చేది. సో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో ఏ ప్రాంతాన్ని వదిలిపెట్టుకున్నా సరే ఇక్కడ ఈ బెంగాల్ ప్రాంతాన్ని మాత్రం ఇక్కడ వదిలిపెట్టుకోరు. వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ ఇక్కడ ఉన్న వ్యక్తిని కాదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఈ బెంగాల్ గవర్నర్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ లండన్కి ఈ గవర్నర్ని, బెంగాల్ గవర్నర్ని పిలిపించుకునేవాళ్ళు. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా పాస్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత బెంగాల్ గవర్నర్ని వీళ్ళిద్దరిని, ముంబై గవర్నర్ని మద్రాస్ గవర్నర్ని వీళ్ళిద్దరిని నీ దగ్గరకు పిలిపించుకొని మేము చెప్పింది వాళ్ళకైతే చెప్పమని ఆర్డర్స్ అయితే ఇచ్చేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇలా చేయటం వల్ల అక్కడ ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. సేమ్ పవర్స్ సేమ్ శాలరీ ఇస్తున్నప్పుడు ఇక్కడ బెంగాల్ గవర్నర్ని ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారని వీళ్ళిద్దరికైతే ఈగో అయితే ఎక్కువైంది. దానివల్ల వీళ్ళ మధ్య కొంచెం గొడవలు అయితే జరిగింది. ఈ గొడవలు మొత్తం అబ్జర్వ్ చేస్తున్న ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళైతే ఒక చట్టం అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు? 1757 తర్వాత పూర్తిగా బెంగాల్ అనే ప్రాంతం వాళ్ళ చేతుల్లోకి వచ్చింది ప్లాసీ యుద్ధం ఓడిపోయిన తర్వాత. ఇక్కడ అలాగే 1757 తర్వాత 1777, 73, సారీ 1773, దీనికంటే ముందు 1757లో బెంగాల్ గవర్నర్గా పనిచేసింది ఎవరంటే రాబర్ట్ క్లైన్. ఎందుకంటే ఈయనే అప్పుడు ప్లాసీ యుద్ధం సరోజ్ క్లైన్ మీద గెలిచింది ఎవరంటే రాబర్ట్ క్లైన్ అనేవాడు గెలిచాడు 1757లో. ఇతను ఆ తర్వాత ముంబై గవర్నర్కి ముంబై గవర్నర్ ఉన్నారు, మద్రాస్ గవర్నర్కి మద్రాసు ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకి ఆ గొడవలు జరిగిన తర్వాత 1773లో రెగ్యులేటింగ్ చట్టం అయితే తీసుకొచ్చారు. ఈ చట్టం ద్వారా ఇక్కడ వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే ఇక్కడ బెంగాల్ గవర్నర్కి కొంచెం పవర్స్ ఎక్కువ ఇద్దాం, ఈ ఈగోస్ అనేవి ఈ శాలరీ కూడా కొంచెం ఎక్కువ ఇద్దామని డిసైడ్ అయ్యారు. ఈ ఈగోస్ శాలరీ మొత్తం అనేది తగ్గుతాయి కాబట్టి వీడికైతే కొంచెం ఎక్కువ పవర్స్ ఇచ్చారు. ఆ చట్టంతో ఎలా ఇచ్చారంటే రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారు. ఏ చట్టం ద్వారా? రెగ్యులేటింగ్ చట్టం. ఎప్పుడు? 1773లో రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారు. ఈ రెండు అలాగే ఉన్నాయి. ముంబై గవర్నర్ అలాగే ఉంది, అలా తర్వాత మద్రాస్ గవర్నర్ కూడా అలాగే ఉంది. దీన్ని మాత్రమే మార్చారు, బెంగాల్ గవర్నర్ని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారు. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ అందరికీ వచ్చింది. ఈ క్వశ్చన్స్ ఎవరు ఎంత ఏ ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయి అంటే ఖచ్చితంగా చిన్న ఎగ్జామ్ నుంచి యూపీఎస్సీ లెవెల్ వరకు అయితే ఇవైతే అడుగుతూనే ఉంటారు. ఇవైతే మనం బిట్స్ వైజ్గా అయితే చదువుకుంటే ఖచ్చితంగా గుర్తుండవు. అందుకని అయితే మొత్తం చెప్తున్నాను. ఇక్కడ అడుగుతారు చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ ఎవరంటే వారెన్ హేస్టింగ్. ఆ తర్వాత మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరంటే అది కూడా వారెన్ హేస్టింగే. ఎందుకంటే ఈ వారెన్ హేస్టింగ్ అనేవాడు 1772లో వచ్చాడు. సో ఈ చట్టం రాకముందే వచ్చాడు, ఈ చట్టం వచ్చాక కూడా ఇతనే ఉన్నాడు కాబట్టి రెండు పదవులు రెండు డ్యూటీలు చేసిన వ్యక్తుల్లో వారెన్ హేస్టింగ్ కూడా ఒకటి. అయితే ఇలా జరుగుతున్న తర్వాత కొన్ని రోజులకి వాళ్ళకి ఇంకో ఐడియా వచ్చింది ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి.
ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకైతే ఇంకో ఐడియా వచ్చింది. ఇప్పుడు 1833లో చార్టర్ చట్టం అయితే తీసుకొచ్చారు. చార్టర్ చట్టం. ఈ చట్టం ద్వారా ఇంతమంది గవర్నర్స్ ఎందుకు, ఇంతమంది గవర్నర్ జనరల్స్ ఎందుకు, ఒక్కడే ఉంటే సరిపోద్ది కదా అని ఈ మొత్తం గవర్నర్ జనరల్స్ని అయితే మొత్తం రిమూవ్ చేసుకొని వాళ్ళు ఒకటే భారతదేశానికి మొత్తానికి ఒకటే గవర్నర్ జనరల్గా అయితే వాళ్ళైతే ఈ చార్టర్ చట్టం ద్వారా అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంతమందికి శాలరీ ఇవ్వలేక వాళ్ళైతే భారతదేశాన్ని మొత్తానికి అయితే ఒకే జనరల్, ఒకటే గవర్నర్ జనరల్గా అయితే ఈ చట్టం ద్వారా తీసుకొచ్చారు. ఏ చట్టం? చార్టర్ చట్టం. ఇయర్ వచ్చేసి 1833. అప్పుడు ఏం చేశారు? బెంగాల్ గవర్నర్ జనరల్నే, ఎవరినో కాదు, బెంగాల్ గవర్నర్ జనరల్నే భారతదేశ గవర్నర్ జనరల్గా మార్చారు. బెంగాల్ గవర్నర్ జనరల్ని భారతదేశ గవర్నర్ జనరల్గా మార్చారు. ఏ చట్టం ద్వారా? చార్టర్ చట్టం ద్వారా. సంవత్సరం వచ్చేసి 1833లో. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్లు అడుగుతాడు, చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? విలియం బెంటింక్. ఎందుకంటే ఈ విలియం బెంటింక్ అనేవాడు 1832లోనే వచ్చాడు కాబట్టి ఈ చట్టం రాకముందే ఆయన డ్యూటీలో ఉన్నాడు. ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా ఆయనే డ్యూటీలో ఉన్నాడు కాబట్టి చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ వచ్చేసి విలియం బెంటింక్. ఆ తర్వాత మొట్టమొదటి భారతదేశ గవర్నర్ జనరల్ కూడా విలియం బెంటింగే. రెండు డ్యూటీలు చేసిన వారిలో ఇక్కడ వారెన్ హేస్టింగ్ ఒకడు, ఇక్కడ విలియం బెంటింక్ ఒకడు. వీళ్ళిద్దరు రెండు డ్యూటీలు చేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. ఆ తర్వాత ఇంకొన్ని రోజుల తర్వాత 1857లో మనకి సిపాయిల తిరుగుబాటు అయితే జరిగింది. ఈ సిపాయిల తిరుగుబాటు అంటే వాళ్ళు వచ్చి మొత్తం 1773లో రెగ్యులేటింగ్ చట్టం తీసుకొచ్చారు. ప్లాసీ యుద్ధం ఓడిపోయిన తర్వాత 1757లో ప్లాసీ యుద్ధం అయితే జరిగింది. అది ఓడిపోయిన తర్వాత ఆ తర్వాత 100 సంవత్సరాల తర్వాత 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. ఆ సిపాయిల తిరుగుబాటులో మన ఇండియా వాళ్ళు ఓడిపోయారు. అయినా సరే వాళ్ళకి అనిపించింది, ఓన్లీ బెంగాల్ నుంచి సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత అదే భారతదేశం మొత్తం సిపాయిల తిరుగుబాటు జరుగుంటే మన పరిస్థితి అయితేనని వాళ్ళైతే ఆలోచించుకున్నారు. అయితే కొన్ని బెనిఫిట్స్ ఇద్దామని డిసైడ్ అయ్యారు. ఎవరికి? ఇండియన్స్కి కొన్ని బెనిఫిట్స్ ఇద్దామని డిసైడ్ అయ్యి అప్పుడు వాళ్ళు ఈ గవర్నర్ జనరల్స్ మొత్తం తీసేసి 1857లో భారత ప్రభుత్వ చట్టం అనే చట్టం తీసుకొచ్చారు. 1857లో ఏ చట్టం వచ్చిందంటే భారత ప్రభుత్వ చట్టం అనే వచ్చింది. ఈ భారత ప్రభుత్వ చట్టం ద్వారా ఇక్కడ ఉన్న భారతదేశ గవర్నర్ జనరల్ అనేది ఈ పదవిని భారతదేశ వైస్రాయల్గా మార్చారు. అంటే ఇతనే రాజప్రతినిధి, ఇతను చెప్పిందే ఇక దేశం మొత్తం వినాలని అయితే చెప్పారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారంటే అప్పటి వరకు ఉన్న చిట్ట చివరి భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ కానింగ్. అప్పుడున్న చిట్ట చివరి భారతదేశ గవర్నర్ జనరల్ లార్డ్ కానింగ్ కాబట్టి ఆ తర్వాత ఫస్ట్ మొట్టమొదటి భారత భారతదేశ వైస్రాయ్లు కూడా ఆయనే ఉన్నాడు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చెప్పారు, నిన్నైతే భారతదేశ గవర్నర్ జనరల్ నుంచి భారతదేశ వైస్రాయ్లుగా మారుస్తున్నాం, అంటే నువ్వు దేశానికి రాజప్రతినిధి లాంటివాడివి, నువ్వు చెప్పింది అందరు వింటారని ఆయనకైతే మొత్తం ఫుల్ పవర్స్ అయితే ఇచ్చారు. ఇండియా మొత్తం ఇక ఆయన చేతుల్లో అయితే ఉంది. ఇండియన్స్ కూడా కొంచెం అయితే కూల్ అయ్యారు ఈ సిపాయిల తిరుగుబాటు తర్వాత. ఆ తర్వాత 1947లో మనకి స్వతంత్రం అయితే వచ్చింది. అది రాకముందు మనకి భారత స్వతంత్ర చట్టం అయితే తీసుకొచ్చారు. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాతే మనకి స్వతంత్రం అయితే వచ్చింది మనకి. అది అయితే అప్పుడు చిట్ట చివరి భారత వైస్రాయ్లు ఎవరంటే లార్డ్ మౌంట్ బాటెన్. ఇతను మనకి చాలా మేలు అయితే చేశారు. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం నెక్స్ట్ టాపిక్లో. ఇక్కడ మనం క్వశ్చన్లు అడుగుతారు, భారత స్వతంత్ర చట్టం ఏ ఏ సంవత్సరంలో వచ్చిందని అడుగుతారు, 1947లో. లేదా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన చట్టం ఏమిటంటే భారత స్వతంత్ర చట్టం అని చెప్పాలి. అలాగే చిట్ట చివరిది భారత వైస్రాయిలు ఎవరంటే లార్డ్ మౌంట్ బాటెన్. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు 1947లో మనకు స్వతంత్రం ఇచ్చేసి వెళ్ళిపోయారు. అయితే మనకి ఇంకా రాజ్యాంగం అనేది ఏర్పడలా, మనకు రాజ్యాంగం అనేది మనం ఇంకా మనం రాసుకోవాలా. కానీ అప్పుడు ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళు చేసిన భారత స్వతంత్ర చట్టం ద్వారా భారత వైస్రాయిల్ని మనం వైస్రాయిల్గా మార్చుకున్నాం. ఆ వైస్రాయిల్గా మనోన్ని పెట్టుకుందాం, వాళ్ళ ఇక లార్డ్ మౌంటైన్ బాటిన్ కాకుండా మన ఇండియన్స్ని పెట్టుకుందామని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎప్పటి వరకు రాజ్యాంగం రాసుకునే వరకు, మన ఇండియా అనేది కొంచెం సెట్ అయ్యేంత వరకు ఒక వైస్రాయిల్ని మనమే పెట్టుకుందాం, వాళ్ళ వాళ్ళ రాజ్యాంగం ఫాలో అయ్యారు. ఎప్పటి వరకు 1947 నుంచి ఒక వైస్రాయిల్నే పెట్టుకున్నారు. ఎవరు? ఇతను తమిళనాడుకి చెందిన చక్రవర్తి వర్యులు రాజగోపాలాచార్యులు. ఇతన్నైతే వైస్రాయిల్గా పెట్టుకున్నారు. ఇక్కడ క్వశ్చన్ అడుగుతారు, భారతదేశ వైస్రాయిలు చిట్ట చివరి వైస్రాయిలు ఎవరంటే చక్రవర్తి రాజగోపాలాచార్యులు అని అయితే చెప్పాలి. సో ఇది ఈరోజు వీడియో. గవర్నర్ జనరల్ గురించి మీకు అయితే కొంచెం గ్రిప్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. మీకు అర్థమయ్యేటట్టు అయితే నేను చెప్పానని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి.